అధ్యక్ష అమర్ రాజా గురించి అమర్ రాజా బ్యాటరీ హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కార్పొరేట్ ట్యాక్స్ పేయర్ హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ అమర్ రాజా ఏం చేశారు అధ్యక్ష కేటాయించిన భూమిని ఏకపక్షంగా క్యాన్సిల్ చేశారు దాని తర్వాత ఎక్కడో పొల్యూషన్ జరుగుతుంది అధ్యక్ష ఇది మా ఊరు పక్కన చంద్రగిరి నియోజకవర్గం ఏనాడు ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ లెడ్ పాయిజనింగ్ పొల్యూషన్ జరిగిందని చెప్పలేదు అది కానీ కావాలని వాళ్ళు ఆ రోజు పొల్యూషన్ జరుగుతుందని పొల్యూషన్ అధికారులందరినీ పంపిస్తే వేగంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారు ఆనాడు హైకోర్టు ఏం చేస్తుంది అధ్యక్ష హైకోర్టు చాలా స్పష్టంగా ఆర్డర్ లో డోంట్ ట్రబుల్ అమర్ మెయింటైన్ స్టేటస్ కో అని ఆర్డర్ లో కూడా చెప్పే పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష ఈ యొక్క నిర్ణయం వల్ల ఆంధ్ర రాష్ట్ర యువకులు ఎంత నష్టపోయారో మనందరం ఆలోచించమర రాజ సంస్థ నిర్ణయం తీసుకుని ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడి పెట్టామని తెలంగాణకి వెళ్ళింది ఆనాడు తెలంగాణలో ఉన్న మంత్రి గారు వాళ్ళని స్వయంగా రెడ్ కార్పెట్ వెల్కమ్ చేసి రాండి మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టండి అంటే కోట్ల పెట్టుబడి డైరెక్ట్ అధ్యక్ష జాబ్ వేల మందికి ఉద్యోగాలు కల్పించే సంస్థ ఈ రోజు పక్క రాష్ట్రం దే ఆర్ బిల్డింగ్ గిగా ఫ్యాక్టరీ అధ్యక్ష ఎప్పుడు చూస్తే బాగా చేస్తున్నాయి ఇప్పుడు రీసెర్చ్ సెంటర్ కూడా అద్భుతంగా మనం చూపించారు అధ్యక్ష ఎంత బ్యూటిఫుల్ రీసెర్చ్ సెంటర్ కడుతున్నారు అవన్నీ చిత్తూరు జిల్లాకు వచ్చేది అధ్యక్ష రేణుగుండ బయట వచ్చేది అధ్యక్ష ఆ కంపెనీ తరమేశారు అధ్యక్ష